పహల్గాం ఉగ్రదాడి వేళ తమ భూభాగంలోని ఉగ్ర శిబిరాలపై భారత్ ఏ క్షణమైనా దాడులు చేయవచ్చన్న భయాల మధ్య పాకిస్తాన్ కీలక నిర్ణయం తీసుకుంది. పాక్ నిఘా సంస్థ I S I chief lieutenant general Mohammad Asim మాలిక్ను జాతీయ భద్రతా సలహాదారుగా నియమించింది. ఆసిమ్ మాలిక్ను గతేడాదే ఐఎస్ఐ చీఫ్గా నియమించారు. నిఘా సంస్థ అధిపతి కన్నా ముందు పాక్ ఆర్మీ జనరల్ హెడ్ క్వార్టర్స్లో అడ్జుటెంట్ జనరల్గా కీలక బాధ్యతలు నిర్వర్తించారు. పాక్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ అరెస్ట్, ఆయన మద్దతుదారుల ఆందోళనల అణచివేతలో ఆసిమ్ మాలిక్ది ప్రధాన పాత్ర. తిరుగుబాటు దళాలు ఉండే బలూచిస్తాన్, దక్షిణ వజీరిస్తాన్ ఆర్మీ డివిజన్లకు నాయకత్వం వహించారు. కాగా భారత జాతీయ భద్రతా సలహా బోర్డును పునర్వ్యవస్థీకరించి దాని చైర్మన్గా నిఘా సంస్థ రా మాజీ చీఫ్ ఆలోక్ జోషిని కేంద్రం నియమించిన వేళ పాక్ కూడా నిఘా సంస్థ చీఫ్నే ఎన్ఎస్ఏగా చేయడం గమనార్హం. మరోవైపు వరుసగా ఏడో రోజు నియంత్రణ రేఖ వెంబడి పాక్ సైన్యం కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది. ఉరి, కుప్వారా, అఖ్నూర్ సెక్టార్లో కాల్పులు జరపగా భారత సైన్యం గట్టిగా తిప్పికొట్టింది. సరిహద్దుల్లో కొనసాగుతున్న కవ్వింపులపై పాకిస్తాన్ను భారత్ గట్టిగా హెచ్చరించినట్టు తెలుస్తోంది. భారత military operations director general, Pak సైనిక డైరెక్టర్ జనరల్ మంగళవారం హాట్లైన్లో మాట్లాడుకున్నారు.